BezawadaNewsBtv ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మీ వెంకట్ని. ఈ రోజు విశేషాల్లోకి వెళ్తే మరి నిన్నటి వరకు కూడా మన బెజవాడ న్యూస్ బీటీవీ ప్రత్యేకంగా విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో అనేక కథనాలు ఇచ్చి ముందుకు దూసుకుపోయిందని చెప్పుకోవాలి. ఒకనొక సందర్భంలో మన వార్తలనే మిగిలిన వారంతా కూడా ఉపయోగించుకునే పరిస్థితి వరకు తెచ్చుకున్నాం. అంటే బెజవాడ న్యూస్ బీటీవీ ఎంత ముందుగా ఉందో మీకు అర్థమయ్యే రీతిలో చెప్పడానికి ఈ వ్యాఖ్య చేయడం జరిగింది. వాస్తవానికి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా మరి వెల్లంపల్లి శ్రీనివాసును ఖరారు చేయగా, తెలుగుదేశం పార్టీకి సంబంధించి మరి జనసేన తెలుగుదేశం పార్టీ పొత్తుల నేపథ్యంలో అభ్యర్థిని ఎవరు ప్రకటిస్తారనేది ప్రస్తుతం సందిగ్ధం. ఈ విషయం పక్కన పెడదాం. మరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గం పరిస్థితికి వెళ్దాం. విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో దాదాపు కొద్ది రోజులుగా ఆయా ప్రాంతాల్లో పర్యటించడం జరిగింది. అక్కడ వాస్తవాలు ఏంటి, అసలు ఎవరు గెలుస్తారు, మరి ఎవరికి టికెట్ ఇస్తున్నారు, ఇలాంటి అనేక అంశాలు ప్రజల నుంచి అడిగి తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా ప్రజల నుంచి సేకరించిందే తప్ప నా వ్యక్తిగతం ఏం కాదు, అది కూడా ముందుగా చెప్తున్నాను. మొత్తానికి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ప్రస్తుతం విజయవాడ వైఎస్ఆర్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఆసిఫ్కి ఇన్ఛార్జిగా రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్ర ప్రకటించేశారు కూడా, ఆల్రెడీ అయిపోయింది. అంటే అక్కడ ఆసిఫ్ ఎన్నికల రణరంగంలో సిద్ధమైపోయారు. ఈ నేపథ్యంలో మరి ఆసిఫ్ ఒకవైపు అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత ఆ ప్రాంతంలో తమదైన శైలిలో ముందుకు వెళ్తున్న పరిస్థితి. ఇటువంటి తరుణంలో మరి అదే ప్రాంతంలో దాదాపు అంటే ఈ ఎన్నికల ముందు ఆసిఫ్ని ప్రకటించక ముందు కూడా ఒక బ్యానర్ అయితే వెలిసింది. అదేంటంటే రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్న మహమ్మద్ సాకిబ్ రసూల్ ఖాన్ ఎస్ఆర్కే పేరుతో మరి ఒక కాలేజీకి సంబంధించిన చైర్మన్ ఆయన, మరి ఆయన రాజకీయ రంగ ప్రవేశం చేస్తున్నారంటూ మరి విజయవాడ పశ్చిమ నియోజకవర్గంలో ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కూడా బ్యానర్లు వెలిశాయి. అయితే ఆయన అనుకున్నట్టే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ ప్రాంతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా బరిలో దిగుతారని అక్కడ ఉన్నవారు కొంతమంది చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కూడా ఆసిఫ్ స్థానంలో ఆయన మళ్ళీ పెడతారనే ఒక ఆలోచన కూడా అక్కడ ప్రజల్లో ఉంది ప్రస్తుతం. అంటే ఆసిఫ్ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మరి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా బలమైన ఎన్నికలు కాబట్టి ఆసిఫ్కి తమ ఏదైతే వర్గం ఉందో ఆ వర్గం అంతా సహకరించే పరిస్థితి ఉన్నప్పటికీ మరి అప్పటి వరకు అక్కడ పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు. మరి ఆయన అక్కడికి వచ్చి అక్కడ ఉన్న వారందరికీ సర్దుబాటు చెప్పి మరి అందరితో వెనకాల ప్రయాణం చేస్తే తప్ప ఆసిఫ్ గెలిచే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి అనేది అక్కడ ఉన్న వారు చెప్తున్న మాట. అయితే వెల్లంపల్లి శ్రీనివాస్కి విజయవాడ సెంట్రల్ ఇవ్వడంతో మరి విజయవాడ సెంట్రల్కి అక్కడ ఆయన అనుచరులు కాస్త ఇక్కడికి రావడం జరిగింది. మరి ఇక్కడ ఈయన గెలిపించుకునే ప్రయత్నం చేసుకునే దాంట్లో భాగంగా కొంతమందిని ఇటు తీసుకురావడం జరిగింది. దీంతో మరి వెల్లంపల్లి శ్రీనివాస్ అనుచర వర్గం, వెల్లంపల్లి శ్రీనివాస్ సంబంధించిన నాయకులు, కార్యకర్తలు ఆసిఫ్కి సహకరిస్తారా లేదా అనేది ప్రస్తుతం సందిగ్ధం. మరి ఆసిఫ్ ఆసిఫ్కి సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఆ విజయకేతనం ఎగరవేసే అవకాశం ఉంది. ఎందుకంటే వెల్లంపల్లి శ్రీనివాస్ వర్గం అంతా కూడా ఆయనకి పనిచేస్తే మాత్రం ఖచ్చితంగా గెలుస్తారనేది అక్కడ ఉన్నవారి వాదన. ఈ నేపథ్యంలో మరి ఆసిఫ్కి అక్కడ ఉన్న కార్పొరేటర్లు కావచ్చు, తర్వాత మేయర్ అభ్యర్థి ఉన్నారు, అక్కడ మేయర్ ఉన్నారు. మరి వీరంతా ఉండా కూడా మరి దానికి సంబంధించి అక్కడ ఆయనకి సహకరిస్తారా లేదా అనేది కూడా ప్రస్తుతం ఇప్పుడంతా సందిగ్ధం. మరి ఈ విషయం మీద సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తులు కావచ్చు, లేకపోతే కింద స్థాయి వ్యక్తులు కావచ్చు, వారందరూ కూడా చొరవ చూపిస్తే తప్ప ఈ సమస్య పరిష్కారం లభించే పరిస్థితి కనిపించట్లేదు. ఓకే, ఇది అంత పక్కన పెడితే ఆసిఫ్కి టికెట్ ఖరారు అయిన నేపథ్యంలో ఆయన మొత్తం అక్కడ జోరుగా ప్రచారం చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. అయితే దీనికి సంబంధించి అక్కడున్న అప్పటి వరకు రెండు సార్లు ఎమ్మెల్యేగా చేసిన మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్కి సంబంధించిన అనుచరులు సహకరిస్తేనే ముందుకు వెళ్ళబోతున్నారు అనేది అక్కడ ఉన్న వారి వాదన. ఇదంతా పక్కన పెడదాం. మరి ఆసిఫ్కి గత కొద్ది రోజులుగా మహమ్మద్ సాకిబ్ రసూల్ ఖాన్ అనే వ్యక్తి కూడా వస్తున్నారనేది ఒక ఇబ్బందికరమైన న్యూస్గా తయారైంది. మరి ఆయన వస్తే ఒకవేళ ఆయన బలంగా అక్కడ నిలబెట్టే నిలబెట్టే ప్రయత్నాలు కొంతమంది చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫునే ఆయన అభ్యర్థిగా నిలబెట్టేందుకు కూడా కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే గతంలో కూడా చేశారు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల మరి ఆయన రాలేకపోవడం, మరి రాజకీయ రంగ ప్రవేశం చేయకపోవడం, దీంతో ఆసిఫ్కి ప్రకటించేశారు కూడా. ప్రస్తుతం ఆసిఫే యుద్ధ బేరులో సిద్ధంగా ఉన్నారు. ఓకే, ఇది మొత్తానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇంకా తెలుగుదేశం పార్టీ విషయానికి జనసేన పార్టీకి సంబంధించి అక్కడ రెండు పార్టీలు ఉన్నాయి కాబట్టి ప్రస్తుతం పొత్తు నేపథ్యంలో ఇటు జనసేన టీడీపీ పొత్తు నేపథ్యంలో అభ్యర్థుల్ని నియమించాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ ఉన్న పరిస్థితులు నిదానంగా మాట్లాడుకుందాం. ఇక్కడ దీనికి సంబంధించి విజయవాడ పశ్చిమలో నిజంగానే వాస్తవానికి అక్కడ చాలా మంది పోటీదారులు ఉన్నారు, అభ్యర్థులు కూడా చాలా మంది ఉన్నారు తెలుగుదేశం పార్టీకి కానీ ఇటు జనసేనకి. జనసేన పార్టీకి పోతిన వెంకట మహేష్ చాలా కాలంగా పనిచేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నారు. మొదటి నుంచి కూడా మరి జనసేనాని పవన్ కళ్యాణ్కి అత్యంత ప్రియ ప్రియమైన వ్యక్తిగా పోతిన వెంకట మహేష్కి టికెట్ రాకపోతే అవసరమైతే పొత్తులు కూడా వదులుకుంటామని ఒక వీడియో కూడా అంటే అప్పుడు మాట్లాడడం జరిగింది. పోతిన వెంకట మహేష్కి కనుక టికెట్ లేకపోతే ఖచ్చితంగా అవసరమైతే పొత్తునన్న వదులుకుంటాననే మాట పవన్ కళ్యాణ్ స్వయాన అంటాం ఇక్కడ విశేషం. ఎందుకంటే మన అంత పరిస్థితుల్లో పోతిన వెంకట మహేష్ విజయవాడ జనసేన పార్టీని బ్రతికించడానికి ముందు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేశారనేది ఆయన ఉద్దేశం. ఓకే, కానీ జనసేన పార్టీకి పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న బలం చాలా తక్కువే. ఎందుకంటే ఆయన తిరుగుతున్నారు, పనిలో ఏమాత్రం వెనకాడేది లేదు. మరి ఆయన ఆయనకు సంబంధించిన సామాజిక వర్గం కూడా చాలామంది ఉన్నారు. వారు రెండు పార్టీలకి వేసే పరిస్థితిలో ఉన్నారు. అంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వేయచ్చు, అదేవిధంగా జనసేన మరి ఆయన కూడా వేయచ్చు. గతంలో కూడా చూసుకున్నట్టయితే ఓట్లు కూడా చాలా తక్కువే వచ్చినాయి మిగిలిన వారితో పోల్చుకుంటే. ఓకే, ఇది పరిస్థితి. జనసేనని పవన్ కళ్యాణ్ ఈయనకి టికెట్ ఇప్పించేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆల్రెడీ మొదటి లిస్టులో తన పేరును ప్రకటించినట్టుగా కూడా మన జనసేన మన జనసేన నాయకులు పోతిన వెంకట మహేష్ తమ ఫేస్బుక్ ఖాతాలో కూడా పెట్టడం జరిగింది. అంటే విజయవాడ పశ్చిమ నియోజకవర్గం కూడా ఆయన కేటాయించినట్టుగా తమ ఫేస్బుక్ ఖాతాలో కూడా పెట్టడం జరిగింది. ఇది ప్రస్తుతం జనసేన పార్టీ తరఫున అభ్యర్థిగా పోతిన వెంకట మహేష్ అనే అతను బరిలో ఉన్నారనేది ఆయనకు సంబంధించిన పార్టీ నాయకులు చెప్తున్న పరిస్థితి. అయితే తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ బుద్ధా వెంకన్న, నాగుల్ మీరా, అదేవిధంగా ఎంఎస్ బేగ్ ఎంఎస్ బేగ్ కూడా బరిలో ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ జలీల్ ఖాన్ మరి మాజీ ఎమ్మెల్యే, ఆయన చాలా ఆ నియోజకవర్గ అభివృద్ధికి చాలా కృషి చేశారు. ఆయన కూడా బరిలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ తరఫున. అయితే ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరైతే ఆ ఆసిఫ్ని ప్రకటించారో మరి అదేవిధంగా అక్కడ అదే మై అదే మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇస్తే అందులో జలీల్ ఖాన్కి ఇచ్చిన ఎంఎస్ బేగ్కి ఇచ్చిన బలమైన పోటీ ఉంటుంది. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది అక్కడ ఉన్న వారి వాదన. ఎందుకంటే ఇక్కడ మైనార్టీ వర్గానికి ఇచ్చారు కాబట్టి మళ్ళీ మైనార్టీ వర్గానికి సంబంధించిన వ్యక్తికి ఇస్తే ఖచ్చితంగా అక్కడ విజయకేతనం ఎగరవేయచ్చు అనే ఒక సలహా అయితే మాత్రం అక్కడ ఉన్నవారు చెప్తున్న పరిస్థితి. అయితే ఇది ఇలా ఉంటే జలీల్ ఖాన్ అయితే మాత్రం జలీల్ ఖాన్కి పెద్దపీట వేశారు. మరి ఆయన అంతకుముందు కూడా రెండు సార్లు మూడు మూడు సార్లు ఎమ్మెల్యే చేశారు. మనం చేసిన నేపథ్యంలో మరి ఆయన మళ్ళీ ఇక్కడ నిలబడితే కనుక ఖచ్చితంగా ఆయనే విజయం సాధిస్తారనేది అక్కడ ఉన్నవారి వాదన. అంటే మైనార్టీలంతా కూడా ఇప్పుడు ఆసిఫ్ కనుక ఉన్నారు కాబట్టి మైనార్టీ వర్గంగా ఒకవేళ జనసేన పవన్ కళ్యాణ్ నేతృత్వంలో మరి ఆ పోతిన వెంకట మహేష్ కనుక టికెట్ ఇస్తే వన్ సైడ్ వార్, అంటే వన్ సైడ్ ఆయన వర్గానికి సంబంధించిన వారంతా కూడా ఆయన వర్గానికే వేసుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా అక్కడ ఉన్నవారు కొంతమంది చెప్తున్నారు మనకి. ఓకే, ఇది ప్రస్తుతానికి. అయితే మన ఇప్పుడు ఇక్కడ బరిలో తెలుగుదేశం పార్టీ తరఫున బుద్ధా వెంకన్న కూడా మొదటి నుంచి పార్టీకి ఎంతో పనిచేస్తున్నాడు. ఆయన ఎమ్మెల్సీగా కూడా పనిచేశారు. ఆయన కూడా బరిలో నిలబడి ఎలాగైనా గెలవాలని ఒక ఆలోచన చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా ఎంఎస్ బేగ్ కూడా చాలా కాలంగా మరి అక్కడ ఉన్న పరిస్థితి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున ఎంతో కాలంగా ఉన్నారు. ఎంపీ కేశినేని నానికి ప్రియ ప్రియమైన వ్యక్తిగా ఉండేవారు. ఎంపీ కేశినేని నాని ఒక సందర్భంలో డైరెక్ట్గా ఈసారి ఎంఎస్ బేగ్కి పశ్చిమలో టికెట్ వస్తుందనే విషయాన్ని కూడా తెలుగుదేశంలో పార్టీలో ఉన్నప్పుడే ఆయన ప్రకటించేశారు. ఆయనకు వస్తుంది అని మాత్రం ఖచ్చితంగా చెప్పడం జరిగింది. అంటే ఎంఎస్ బేగ్ మీద ఆయనకున్న అభిప్రాయం అటువంటిది. అయితే దీనికి సంబంధించి ఎంఎస్ బేగ్ మరి కేశినేని నాని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోయినా కూడా వెంటనే ఎంఎస్ బేగ్ మరి లోకేష్ దగ్గరికి వెళ్ళి తాము పార్టీ మారటం లేదని తెలుగుదేశం పార్టీలో ఉంటున్నట్టుగా ఆయన ప్రకటించడం జరిగింది. అంటే పార్టీ కోసం పదవుల కోసం పార్టీ మారే పరిస్థితి కనిపించట్లేదని చెప్పడం కోసం ఆయన తమ పార్టీలోనే సొంత పార్టీలోనే ఉండిపోయారు ప్రస్తుతానికి. అయితే ఎంఎస్ బేగ్ ఏం తక్కువైన వ్యక్తి ఏం కాదు. వారి తండ్రి గారు మరి ఎంఎస్ బేగ్, ఆయన పేరు మీద ఎంకే బేగ్, ఆయన ఇప్పటికి కూడా చాలా పేరుంది ఆయనకి, మంత్రిగా కూడా చేశారు ఆయన. మరి ఆయన చేసిన సేవలు ఆ మైనార్టీలు మర్చిపోలేరు. గతంలో అనేక సేవలు అందించిన వారిలో ఎంకే బేగ్ ఒకరు. మరి అటువంటి వ్యక్తికి సంబంధించిన కుటుంబానికి సంబంధించిన ఎంఎస్ బేగ్ ఆయన కూడా చాలా కాలంగా రాజకీయంలో ఉన్నప్పటికి కూడా ఏ పదవులకి దూరంగా, అంటే ఇలాంటి ఏదైతే చట్టబద్ధ చట్టసభల్లోకి రావడానికి ఉండే వాటిల్లో మాత్రం ఆయన రాలేకపోయారు. ఓకే, ఇది ప్రస్తుతానికి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో, ఇది పశ్చిమ నియోజకవర్గంలో ఉన్న పరిస్థితి ఈ విధంగా ఉంది. ఇక్కడ మొత్తానికి చెప్పుకున్నట్లయితే ఫస్ట్ ఆసిఫ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయితే అలాంటి నేపథ్యంలోనే మైనార్టీ వ్యక్తులకి కనుక ఇక్కడ కనుక ఇస్తే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని తెలుగుదేశం పార్టీ బలంగా వినిపిస్తున్న వాదన. అది ఎవరైనా కానీ ఎంఎస్ బేగ్ కానివ్వండి లేదా జలీల్ ఖాన్ కానివ్వండి, వీరిద్దరూ కనుక ఎవరు పోటీలో ఉన్నా సరే మైనార్టీ ఓట్లు చీలుతాయనేది వారు చెప్తున్న వాదన. అయితే జనసేనాని పవన్ జనసేనాని పవన్ కళ్యాణ్ సంబంధించిన అభ్యర్థి జనసేన నాయకుడు నాయకుడు పోతిన వెంకట మహేష్ చాలా మరి రెండుసార్లు ఆయన బరిలో నిలబడ్డారు. అయితే ఈసారి ఎలాగైనా విజయకేతనం ఎగరవేయాలని ఆయన డిసైడ్ అయిపోయారు. అయితే ఆయన ఆయన సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులు కూడా ఆయనకు చాలా మంది ఓట్లు వేస్తారని ఒక బలంగా నమ్ముతున్నారు ఆయన. అదేవిధంగా మైనార్టీలో కూడా చాలా మంది తమ వైపే ఉన్నారనేది ఆయన చెప్తున్న వాదన. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే పేద, బడుగు, బలహీన వర్గాల నుంచి సంపన్న వర్గాల వరకు ప్రతి ఒక్కరూ ఉన్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే పశ్చిమ నియోజకవర్గం. అటువంటి పశ్చిమ నియోజకవర్గంలో ప్రస్తుతం ఉన్న ఎన్నికలకు సంబంధించిన వ్యవహారంలో మాత్రం ఖచ్చితంగా జనసేన కంటే తెలుగుదేశం పార్టీకే ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ ఓటర్లు ఎక్కువ మంది ఉన్నారు, తెలుగుదేశం పార్టీ అభిమానులు ఎక్కువ మంది ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి ఇస్తే కనుక ఖచ్చితంగా గెలుపు తథ్యం అనేది తెలుగుదేశం పార్టీ సంబంధించిన కొంతమంది నాయకులు చెప్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్న జనం ప్రజలు కూడా చెప్తున్నమాట. మరి జనసేనకి ఇస్తే పరిస్థితి ఏంటి? మరి జనసేనకి ఇస్తే ఖచ్చితంగా మరి ఆయన జనసేనకి సంబంధించిన పోతిన వెంకట మహేష్ ఒక్కలే కనుక ఒక్కరే కనుక ఆ ఎన్నికల ప్రచారంలో తిరిగితే మాత్రం ఖచ్చితంగా ఓటమి ఖాయం అనేది అయితే మాత్రం అక్కడ ఉన్నవారు చెప్తున్నారు, స్పష్టంగా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరైతే ఉన్నారో అక్కడ బుద్ధా వెంకన్న కావచ్చు, జలీల్ ఖాన్ కావచ్చు, అదేవిధంగా ఎంఎస్ బేగ్ కావచ్చు, వీరందరూ కలిసి కనుక ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ తరఫున జ తెలుగుదేశం జనసేన ఉమ్మడి నేపథ్యంలో పొత్తు నేపథ్యంలో అందరు కలిసి తిరిగితే ఖచ్చితంగా పోతిన వెంకట మహేష్ గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయనేది అక్కడ ఉన్నవారు చెప్తున్నారు. అంటే తెలుగుదేశం పార్టీ నాయకులు సహకరించాలి. అక్కడ జనసేన నేత ఆ పోతిన వెంకట మహేష్ కనుక టికెట్ వస్తే టీడీపీ వాళ్ళు సహకరించాల్సిందే, లేకపోతే ఆయన విజయం కష్టమే అనేది స్పష్టంగా అక్కడ ఉన్న ప్రజలు చెప్తున్నారు, స్పష్టంగా చెప్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు ఖచ్చితంగా సహకరించాలి అక్కడ. ఒకవేళ తెలుగుదేశం పార్టీకి ఇస్తే జనసేన నాయకులు కూడా సపోర్ట్ చేయాలి, లేకపోతే మాత్రం ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి కూడా కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం. కానీ నియోజకవర్గం మొత్తంగా చూసుకున్నట్లయితే ఎప్పుడైతే వెల్లంపల్లి శ్రీనివాస్ అక్కడి నుంచి ఇటు వచ్చేసారో అక్కడ తెలుగుదేశం పార్టీకే బలం బాగా పెరిగిందనేది అక్కడ ఉన్నవారు చెప్తున్న మాట. ఈ నేపథ్యంలో పశ్చిమ నియోజకవర్గంలో మరి ఈసారి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు చాలా టఫ్గా జరగబోతున్నాయి. వ్యక్తి ఇప్పుడు ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మైనార్టీ నాయకుడైన ఆసిఫ్కి ప్రస్తుతం ఆర్థికంగా బలంగా లేరు ఆయన. అదేవిధంగా స్థానికంగా మైనార్టీల్లో చాలా మందికి దగ్గరగా ఉన్న కొంతమందికి దూరం ఆయన, కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి దూరం ఆయన. అయితే ఆయనకి మైనార్టీకి సంబంధించిన ఓట్లన్నీ పడతాయా లేదా అనేది కూడా ఇప్పుడు సందిగ్ధమే. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారే ఎక్కువ మంది అభిమానులు ఉన్నారు. ఈ నేపథ్యంలో మరి రెండో వర్గం మనం చూసుకున్నట్టయితే వెల్లంపల్లి శ్రీనివాస్ నిన్నటి వరకు ఎమ్మెల్యేగా ఉన్న నేపథ్యంలో ఆయన వర్గం కూడా అక్కడ చాలా మంది ఉన్నారు. మరి ఆయన ఎవరికి వేపించే అవకాశాలు ఉన్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే వేపిస్తారని ఎవరైనా చెప్తారు, ఎందుకంటే ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కాబట్టి. కానీ ఆయన లేరు కదా, ఆయన ఉంటే వేరు, లేకపోతే వేరు. మరి లేని పక్షంలో ఎవరికి వేస్తారో ఆ ఓటింగ్ ఆ ఓటింగ్ అంతా ఎవరికి పడుతుంది అని అంటే ఖచ్చితంగా టీడీపీకే పడుతుంది అనేది అక్కడ ఉన్న వారు చెప్తున్న కొంతమంది వాదన. ఈ రకంగా చూసుకున్నట్టయితే అక్కడ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అయినా, తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి అయినా అక్కడ ఈ రెండు జరిగితేనే తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీ బలపరిచిన అభ్యర్థి గెలుస్తారనేది ఖచ్చితంగా చెప్తున్నారు.
ఒకవేళ ఈ రెండిట్లో ఏ మాత్రం తేడా కొట్టినా ఆసిఫ్ విజయ విజయకేతనం ఎగరవేయడం ఖాయమని ఇది కూడా చెప్తున్నారు. మొత్తంగా అక్కడ ఉన్న సందర్భాలు, అక్కడ ఉన్న వారితో మాట్లాడిన నేపథ్యంలో విశేషాలని మీకు చెప్పడం జరిగింది. పశ్చిమలో మరి మరి ఇంకా ప్రకటన కాలేదు, మరి జనసేన టీడీపీ తరఫున అభ్యర్థులు పేర్లు ఇంకా ఖరారు కాలేదు కాబట్టి దానికి సంబంధించి ఇంకా ఎదురు చూపులతో ఉన్నాయి. మరి ఒకవేళ వచ్చిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలతో మళ్ళీ మాట్లాడి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నమస్కారం. మీ వెంకట్.